శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష్యశాస్త్రంలో శనిగ్రహానికి ఒక ప్రత్యేకమైన మరియు కీలకమైన స్థానం ఉంది. కర్మఫల ప్రదాతగా, న్యాయాధిపతిగా పిలువబడే శనీశ్వరుడు మానవుల పూర్వజన్మ మరియు ఈ జన్మ కర్మల ఆధారంగా ఫలాలను అందిస్తాడు. సాధారణంగా శనిగ్రహం ఒక రాశిలో సుమారు రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తుంది. అయితే ప్రతి సంవత్సరం కొంతకాలం పాటు శని తన గమనంలో వెనుకకు వెళుతున్నట్లుగా ఉంటాడు. దీనినే శని తిరోగమనం లేదా వక్రగమనం అని అంటారు. ఈ సమయంలో శని ప్రభావం మరింత తీవ్రంగా మరియు కేంద్రీకృతంగా ఉంటుందని జ్యోతిష పండితులు చెబుతారు. రెండువేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనిభగవానుడు జులై పదమూడవ తేదీ ఆదివారం ఉదయం మీనరాశిలో తన తిరోగమన ప్రయాణాన్ని ప్రారంభించి తిరిగి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం సాధారణ స్థితికి అంటే మార్గగమనానికి వస్తాడు. ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల సుదీర్ఘకాలం మేషరాశి జాతకులపై ఎలాంటి ప్రభావాలను చూపబోతోందో మరియు ఈ క్లిష్టమైన దశను అధిగమించి శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో వివరంగా పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబు చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రెండువేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని యొక్క ఈ తిరోగమనం మేషరాశి వారికి అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మీ రాశికి వ్యయస్థానమైన పన్నెండవ ఇంట్లో అంటే మీనరాశిలో జరుగుతోంది. ఇది మేషరాశి వారికి ఏలినాటి శని యొక్క మొదటి దశ ప్రారంభాన్ని సూచిస్తుంది. పన్నెండవ ఇండ్లు వ్యయాలను, నష్టాలను, విదేశీ ప్రయాణాలను, ఆస్పత్రి ఖర్చులను, మోక్షాన్ని, రహస్య శత్రువులను మరియు ఆత్మావలోకనాన్ని సూచిస్తుంది. కర్మకారకుడైన శని ఈ స్థానంలో తిరోగమించడం వలన ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల కాలం మేషరాశివారికి ఒక ముఖ్యమైన అంతర్మథన మరియు శుద్ధీకరణ ప్రక్రియగా చెప్పవచ్చు. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసిన పనులు మరియు వాటి ఫలితాలను సమీక్షించుకోవాల్సిన సమయం ఇది. ఈ కాలంలో ఎదురయ్యే సవాళ్లు మిమ్మల్ని భవిష్యత్తుకు మరింత బలంగా, పరిణితితో మరియు క్రమశిక్షణతో తయారు చేయడానికి అని గ్రహించాలి. భయపడటం కంటే ఈ దశను ఒక ఆధ్యాత్మిక మరియు వ్యక్తిగత ఎదుగుదల అవకాశంగా చూడటం ముఖ్యం. శని నెమ్మదిగా కదిలే గ్రహం మరియు దాని పాఠాలు కూడా అంతే నెమ్మదిగా, కాని స్థిరంగా మన జీవితంలో భాగమవుతాయి. ఆర్థికపరంగా ఈ శని తిరోగమన కాలం మేషరాశి వారికి కొంత గట్టి పరీక్ష పెట్టే అవకాశం ఉంది.
పన్నెండవ ఇంట్లో శని ఉండటం వలన అనుకోని ఖర్చులు విపరీతంగా పెరగవచ్చు. ఇవి కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం, గృహ సంబంధిత మరమ్మత్తుల కోసం లేదా అనవసరమైన ప్రయాణాల రూపంలో ఉండవచ్చు. ఈ సమయంలో డబ్బు చేతిలో నిలవకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వంటివి ఎదుర్కోవచ్చు. అందువల్ల ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు చేయాలి. కొత్తగా అప్పులు చేయడం లేదా ఇవ్వడం మంచిది కాదు. పాత అప్పులను తీర్చడానికి ఇది అనుకూలమైన సమయం అయినప్పటికీ దానికోసం చాలా కష్టపడాల్సి రావచ్చు. స్టాక్ మార్కెట్ వంటి స్పెక్యులేటివ్ పెట్టుబడులకు ఇది ఎంతమాత్రం అనుకూలమైన సమయం కాదు. ఆర్థిక విషయాలలో ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీ బడ్జెట్ను పునఃసమీక్షించుకుని అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా ఈ గండం నుండి గట్టెక్కవచ్చు. ఖర్చులపై నియంత్రణ మరియు పొదుపు మంత్రం ఈ కాలంలో మీకు శ్రీరామరక్ష. వృత్తి మరియు ఉద్యోగ రంగాలలో మేషరాశివారు మిశ్రమ ఫలితాలను చూస్తారు. శని కష్టానికి కారకుడు కాబట్టి మీ కృషికి తక్షణ ఫలితాలు రాకపోవచ్చు. పని ప్రదేశంలో విపరీతమైన పని ఒత్తిడి, పై అధికారుల నుండి మరియు సహజోధుల నుండి సహకారం లోపించడం వంటివి అనుభవించవచ్చు. అనుకున్న సమయానికి ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం, ప్రమోషన్లలో జాప్యం లేదా అనుకోని బదిలీలు వంటివి మానసిక ఆందోళనను కలిగించవచ్చు. కొందరు తమ ఉద్యోగ భద్రత గురించి ఆందోళన చెందవచ్చు. అయితే విదేశీ సంబంధిత పనులు, మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేసేవారికి లేదా విదేశాలకు వెళ్లి చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఈ కాలం కొంతవరకు అనుకూలించవచ్చు. కాని అనేక అడ్డంకులు మరియు జాప్యాల తరువాత మాత్రమే విజయం లభిస్తుంది. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలలో సమస్యలు తలెత్తవచ్చు. ఈ సమయంలో ఓపిక, సహనం మరియు నిరంతర శ్రమ మాత్రమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీ బాధ్యతల నుండి పారిపోకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆరోగ్య విషయంలో మేషరాశివారు ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పన్నెండవ ఇండ్లు ఆసుపత్రివాసాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎముకలు, దంతాలు, కీళ్లకు సంబంధించిన సమస్యలు మరియు వాత సంబంధిత వ్యాధులు ఇబ్బంది పెట్టవచ్చు. నిద్రలేమి, మానసిక ఒత్తిడి, ఆందోళన మరియు అలసట వంటివి సాధారణం కావచ్చు. పాదాలు, కళ్లకు సంబంధించిన సమస్యల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆహారపు అలవాట్లపై మరియు జీవనశైలిపై కఠినమైన క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. యోగా, ధ్యానం మరియు తేలికపాటి వ్యాయామాలను దినచర్యలో భాగం చేసుకోవడం మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఏదైనా చిన్న ఆరోగ్య సమస్యను కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం ఉత్తమం. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ మరియు వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే శని యొక్క ఈ తిరోగమన దశ ఒక పరీక్ష కాలంలాంటిది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో లేదా పెద్దలతో విభేదాలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. మీరు ఇతరుల నుండి మానసికంగా దూరంగా ఉన్నట్లు లేదా ఒంటరిగా ఉన్నట్లు భావించవచ్చు. శని వేర్పాటువాద గ్రహం కాబట్టి సంబంధాల్లో కొంత దూరాన్ని సృష్టించవచ్చు.
మీ మాటతీరు కఠినంగా మారవచ్చు. ఇది సంబంధాలను మరింత దెబ్బతీస్తుంది. అందువల్ల ఈ సమయంలో మాటల విషయంలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. అనవసర వాదనలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యుల, ముఖ్యంగా వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి రావచ్చు. మీ బాధ్యతలు పెరగవచ్చు. ఇది మీకు చిరాకును కలిగించవచ్చు. అయినప్పటికీ ఈ బాధ్యతలను స్వీకరించడం ద్వారా మరియు సంబంధాల్లో పరిణితిని ప్రదర్శించడం ద్వారా మీరు ఈ దశను విజయవంతంగా దాటవచ్చు. ఇది మీ అంతర్గత బలాన్ని మరియు సహనాన్ని పరీక్షించే సమయం. ఈ క్లిష్టమైన కాలంలో శనిభగవానుని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం అత్యంత అవసరం. కేవలం పూజలే కాకుండా మీ ప్రవర్తనలో మరియు జీవనశైలిలో మార్పులు చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. శని క్రమశిక్షణ, న్యాయం మరియు సేవను ఇష్టపడతాడు. కాబట్టి ఈ గుణాలను అలవర్చుకోవడం మొదటి పరిహారం. ప్రతిరోజు క్రమం తప్పకుండా, ముఖ్యంగా శనివారాల్లో ఓం శం శనైశ్చరాయ నమః అనే శనిబీజమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన శని యొక్క ప్రతికూల శక్తి తగ్గుతుంది. అలాగే ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా దశరథకృత శని స్తోత్రాన్ని పఠించడం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమంతుని భక్తుల జోలికి శనిరాడని ప్రతీతి. దానధర్మాలు శనిని ప్రసన్నం చేసుకోవడానికి ఉత్తమ మార్గం. ముఖ్యంగా శనివారాల్లో నల్లని వస్తువులను దానం చేయడం మంచిది. నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుపు, నూనె, నల్లని చెప్పులు వంటివి పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయాలి. మీ సామర్థ్యాన్ని బట్టి అన్నదానం చేయడం, ముఖ్యంగా వికలాంగులకు, వృద్ధులకు మరియు అనాథలకు ఆహారం అందించడం వలన శని కటాక్షం లభిస్తుంది. కాకులకు ఆహారం, ముఖ్యంగా నల్ల నువ్వులు కలిపిన అన్నం పెట్టడం కూడా ఒక మంచి పరిహారం. ప్రతి శనివారం రావి చెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగించి చెట్టుకు ఏడు ప్రదక్షిణలు చేయడం ద్వారా ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. శివుణ్ణి ఆరాధించడం కూడా శనికి ప్రీతికరం. సోమవారాలు మరియు శనివారాల్లో శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించడం లేదా కనీసం ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం మేలు. మీరు ధరించే దుస్తుల విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఈ కాలంలో నలుపు, ముదురు నీలం వంటి రంగుల దుస్తులను ధరించడం తగ్గించి లేత రంగులను ఎక్కువగా వాడటం మంచిది. మాంసాహారం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండడం, నిజాయితీగా మరియు ధర్మబద్ధంగా జీవించడం, ఎవరినీ మోసం చేయకపోవడం, కష్టపడి పనిచేసేవారిని అంటే కార్మికులను, పనివారిని గౌరవించడం వంటివి శనికి అత్యంత ఇష్టమైన గుణాలు. ఈ గుణాలను పాటిస్తే శని మిమ్మల్ని శిక్షించడు, బదులుగా మిమ్మల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే గురువుగా మారతాడు. గుర్తుంచుకోండి, శని తిరోగమన కాలం అనేది మిమ్మల్ని శిక్షించడానికి కాదు, మీకు జీవిత పాఠాలను నేర్పించి మిమ్మల్ని శుద్ధీకరించి మీ కర్మలను సరిదిద్దడానికే వస్తుంది. కాబట్టి ధైర్యంగా, ఆధ్యాత్మిక చింతనతో మరియు సత్ప్రవర్తనతో ఈ దశను ఎదుర్కొంటే ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత మీరు మరింత పరిణితి చెందిన, బలమైన మరియు స్పష్టమైన దృక్పథం గల వ్యక్తిగా రూపాంతరం చెందుతారు. శనీశ్వరుని అనుగ్రహం మీపై సదా ఉండాలని ఆశిస్తున్నాము.